ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అందరికీ తెలిసినటువంటి వ్యక్తే మళ్ళొక కీలక వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. తీన్మార్ మల్లన్న కోమటిరెడ్డిని ఓడించి తీరుతా, మిత్తి అసలు చక్రవడ్డీతో సహా చెల్లిస్తా, వచ్చే ఎన్నికల్లో ఒక్కని కూడా గెలవనీయ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న శపథం చేస్తా ఉన్నాడు. ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత పలు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు, సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు తీన్మార్ మల్లన్న. మళ్ళొకసారి బగ్గుమంటా ఉన్నది కాంగ్రెస్ పార్టీలోనే. బీసీల్ని బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వట్లేదు, అత్యధికంగా ఓట్లున్నటువంటి బీసీల్ని అనగదొక్కుతా ఉన్నారని చెప్పి ఇన్ని రోజుల నుంచి మరి మాట్లాడుకొస్తున్నాడు తీన్మార్ మల్లన్న. మళ్ళొకసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై మాట్లాడుతా ఉన్న తీరు మరి ఎందుకు మాట్లాడుతున్నాను ఒకసారి చూస్తే, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. మంత్రి కోమటిరెడ్డిని ఉద్దేశించి వచ్చే ఎన్నికల్లో ఓడిస్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఈ ఇద్దరి మధ్య రాజుకున్న వివాదానికి మూలం గత ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నాటిది. ఆ ఎన్నికల రిజల్ట్ సందర్భంగా తనపై కోమటిరెడ్డి చేసిన వ్యాఖ్యలు పై తీవ్రస్థాయిలో మండిపడుతూ అసలు మిత్తి చక్రవడ్డీతో సహా చెల్లిస్తానంటూ తీన్మార్ మల్లన్న వార్నింగ్ ఇవ్వడం గమనార్హం. సొంత పార్టీ నేతలపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తీవ్ర స్థాయిలో రెచ్చిపోయారు. ఆదివారం జరిగినటువంటి బీసీల సమర శంఖారావం సభలో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఓడిస్తానంటూ మరిగా రెడ్డి నాయకులు, ప్రధానంగా రెడ్డి సామాజిక వర్ణ వర్గాలకు సంబంధించి ఇంతకు ముందు కూడా గతంలో కూడా వీళ్ళిద్దరికి జరిగినాయి. ఈ ఎప్పుడైనా సరే సంచలనంగా మాట్లాడేటటువంటి మరి తీన్మార్ మల్లన్న డైరెక్ట్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డినే విమర్శిస్తా ఉన్నాడంటే ఏం, ఒక్కసారి రెండో పేజీలో రెండో పేజీలో ఒకసారి చూస్తే మిగతా న్యూస్ కూడా ఇందులో ఇదిగోండి. కోమటిరెడ్డిని ఓడించి తీరుతా రెడ్డి నాయకుల్ని హెచ్చరించాడట. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల రిజల్ట్ సందర్భంగా చోటు చేసుకున్న ఘటన గురించి చెబుతూ విదేశాలకు వెళ్ళినటువంటి ఓ మంత్రి రిటర్నింగ్ అధికారికి కాల్ చేసి తీన్మార్ మల్లన్న ఓడిపోయే అవకాశం ఉందా అని చెప్పి వాకప్ చేశాడని చెప్పి వాపోయిందట. చూడండి ఒకసారి, నేనే అదే పార్టీలో ఉన్నా, అప్పటికి కూడా ప్రతిపక్షం వాళ్ళంతా కూడా నిన్ను ఓడించడానికి మీ వాళ్ళే ప్రయత్నం చేస్తారని చెప్పినా కూడా నేను ధైర్యంగా ముందుకు పోతే నాకు సపోర్ట్ ఇవ్వకపోగా విదేశాలకు పోయినరు. సరే మంచిది, అది వాళ్ళ ఇష్టం. పోయి కూడా అక్కడి నుంచి ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్కి ఫోన్ చేసి మల్లన్న ఓడిపోయేటట్టే ఉందా గెలిచేటట్టు ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాడట. అంటే మ్యాక్సిమం ఇక తీన్మార్ మల్లన్నకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి కోమటిరెడ్డి అని చెప్పి క్లియర్గా కనపడతా ఉంది. మీరు రాసి పెట్టుకోండి, మిత్తి అసలు చక్రవడ్డీ కూడా కలిపి మీరు వచ్చే ఎన్నికల్లో ఒక్కడు కూడా గెలవకుండా చేయకపోతే నా పేరు తీన్మార్ మల్లన్న కాదు, ఒక్కడు కూడా గెలవడు అని తీవ్ర స్థాయిలో వ్యాఖ్యానించాడు. తీన్మార్ మల్లన్న వీడియో ప్రస్తుతం కాంగ్రెస్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. బీసీ వర్సెస్ రెడ్డి సామాజిక వర్గంగా కాంగ్రెస్ రాజకీయాలు తయారయ్యాయన్న చర్చ కూడా జరుగుతోంది. ఈ చర్చ ఎటు దారి తీస్తుందోనని చెప్పి ఆసక్తి అందరిలో నెలకొన్నది. ఇక బీసీలకి రెడ్డిలకి మాత్రానికి సపరేట్ కాబోతా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో సపరేట్ కాబోతా ఉన్నారు. తీన్మార్ మల్లన్నే మళ్ళీ దీనికి ఎక్కువగా ఆద్యం పోసి అందరినీ సపరేట్ చేసేటటువంటి ప్రయత్నం. ఎందుకంటే ఇప్పటికే step by step step by step మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇక నిన్న మ్యాక్సిమం ఇదే లేవనెత్తింది. ఇక రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఓ మంత్రి ఆడికెళ్ళి నా ఓటమిని కోరుకున్నాడు అని చెప్పి క్లియర్గా తీన్మార్ మల్లన్న చెప్తాడు. మరి ఇక చూడాలా దీనిపై ముఖ్యమంత్రి ఇలా కథ ఇలా ముచ్చట ఎట్లా చేయబో. అవసరమైతే ఆల్రెడీ చెప్పిండు, మల్లన్న చెప్పిండు, నాకు అసలు ఎమ్మెల్సీ అవసరం కూడా లేదా బాబు, మీరు ఎక్కువ మాట్లాడితే నాకు ఎమ్మెల్సీ కూడా అవసరం లేదని చెప్పిండు. కానీ మరి ఇది ఎట్లా దారి తీస్తుందో కూడా చూడాలి.